అందరికీ నమస్కారం. Welcome to E R stories. ఈరోజు కథ. నా పేరు స్వప్న. నాకు ఇరవై ఐదు సంవత్సరాలు. నా భర్త వెంకట్, ఆయన బ్యాంక్ ఎంప్లాయ్. మా పెళ్ళై నాలుగు సంవత్సరాలు అవుతోంది. నేనంటే చాలా ఇష్టం ఆయనకి. చాలా ప్రేమగా చూసుకుంటారు. ఆయన నేను ఎదురు రానిదే ఇంట్లో నుండి బయటకి అడుగు కూడా పెట్టరు. ఏవండి, ఎప్పుడొస్తారు? మీకోసం ఎదురు చూస్తున్నాను. వస్తున్నాను స్వప్న, దారిలో కాస్త పనుంటే చూసుకొని వస్తున్నాను అంటూ కాల్ కట్ చేశారు. ఇక నేను రెడీ అయి కూర్చున్నాను, వచ్చాక బయటకు తీసుకెళ్ళమనడానికి. ఇక నా ఎదురు చూపులకి ఫలితంగా మా ఆయన ఇంటికి వచ్చేశాడు. చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడే వచ్చారా అండి? ఇప్పుడే వస్తున్నాను, కానీ నువ్వేంటి స్వప్న ఇలా రెడీ అయ్యావు? ఎక్కడికి వెళ్తున్నావు? నేను కాదు, మనిద్దరం వెళ్తున్నాం. ఎక్కడికైనా తీసుకెళ్ళండి, ఇంట్లో బోర్ కొడుతోంది. సరే, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, వెళ్దాం, కాఫీ తీసుకురా అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. కిచెన్లోకి వెళ్ళి తను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కాఫీతో రెడీగా ఉంది. వెంకట్ కాఫీ తాగి సరే పద వెళ్దామంటూ ఇద్దరూ కలిసి బయలుదేరారు. ఇక నైట్ వరకు అలా హైదరాబాద్ రోడ్ల మీద తిరిగేసి ఇంటికి వచ్చేసరికి పదైంది. బయట తినడంతో తిరిగి అలసిపోవడంతో బాగా నిద్రలోకి జారుకుంది స్వప్న. ఇక వెంకట్ కూడా ఆమె పక్కన చేరి నిద్రలోకి జారుకున్నాడు. అలా సాఫీగా సాగుతున్నాయి రోజులు. ఏమైంది స్వప్న, ఈ మధ్యలో చాలా డల్గా ఉంటున్నావు? ఏంటో అండి, ఈరోజు బాగా బాడీ పెయిన్స్ ఉన్నాయి. అవునా, ఎందుకు? ఏమోనండి, నా ప్రైవేట్ పార్ట్స్లో అయితే చెప్పలేనంత నొప్పి. ఆ విషయం మీకు ఎలా చెప్పాలో అర్థం కాక ఇన్ని రోజులు చెప్పలేదు. అవునా, సర్లే నేను ట్యాబ్లెట్స్ తీసుకొస్తాను, అవి వేసుకుంటే పెయిన్స్ తగ్గిపోతాయి అంటూ పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ వేశాడు. ఇక ఆ ట్యాబ్లెట్స్కి మత్తుగా అనిపించి నిద్రలోకి జారుగుంది స్వప్న. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా పెయిన్స్ తగ్గకుండా ఇంకా ఎక్కువ అవడంతో మంచం మీద నుండి లేవలేదు. తనకసలు ఎందుకంత పెయిన్గా ఉంటుందో ఆమెకు అర్థం కావట్లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్దామండి. దీనికి హాస్పిటల్కి ఎందుకు? నేను ట్యాబ్లెట్స్ తీసుకొస్తున్నానుగా, అవి వేసుకుంటే తగ్గిపోతుంది కదా. హాస్పిటల్కి వెళ్తే కూడా డాక్టర్ అవే ట్యాబ్లెట్స్ ఇస్తుంది. నాకు కాస్త పనుంది, ఆఫీస్కి వెళ్తాను, నువ్వు ట్యాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకో అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. భర్త ప్రవర్తనకి ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఒంట్లో బాలేదు అంటే ఎప్పుడైనా టెన్షన్ పడి హాస్పిటల్లో చేర్పించేవాడు, కానీ ఈ మధ్య పట్టించుకోవడం మానేశారు. అసలేం జరుగుతుందో, ఈ పెయిన్స్ ఎందుకు ఇలా వస్తున్నాయో, నా చెస్ట్ పైన ఈ మరకలు ఎందుకున్నాయో అని పైట కాస్త కిందకి జరుపుకొని చూసుకుంది. అక్కడక్కడ చర్మం కమిలిపోయి కనిపించింది. నడుం మీద కూడా అలాగే కనిపిస్తున్నాయి. అసలు ఎందుకు ఇలా ఉన్నాయి?
ఆమెకు ఏమాత్రం అర్థం కావట్లేదు. ఆమె కింద పార్ట్ మాత్రం వీటన్నింటికంటే ఎక్కువ నొప్పిగా ఉంది. వాష్రూమ్కి కూడా వెళ్ళడం చాలా ఇబ్బందిగా మారిపోయింది. పెయిన్స్ తగ్గలేదా ఇంకా? అంత డల్గా ఉన్నావేంటి? అసలు నన్ను ఎంత దూరం పెడుతున్నావో తెలుసా అంటూ ఆమెను అల్లుకుపోయాడు. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన వెంకట్, వద్దండి, చాలా నొప్పిగా ఉంది, భరించలేకపోతున్నాను. అసలు ఒకసారి నా బాడీ చూడండి ఎలా కందిపోయిందో అంటూ ఆమె బయట తీసి అతనికి చూపెట్టింది. అవును స్వప్న, అసలు నీ బాడీ మీద ఇన్ని మార్క్స్ ఎక్కడి నుండి వచ్చాయి అని ఆశ్చర్యంగా అడిగాడు. ఏమోనండి, నాకు తెలీదు. నిజంగా నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇంట్లోనే ఉంటున్నావా? అదేంటండి అంత మాట అన్నారు? అదేం లేదు, ఇవి ఎలా ఉన్నాయంటే అని ఏదో అంటుంటే, ఏవండి మీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నానో? తప్పు చేసేదానిలా కనిపిస్తున్నానా? లేదు స్వప్న, మరి నీ బాడీ మీద ఎవరో కావాలని చేసినట్లు మరకలు కనిపిస్తున్నాయి అంటుంటే భర్త మాటలకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆమెకి. అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు? మీరు నన్ను అనుమానిస్తున్నారు కదా? లేదు స్వప్న, అనుమానించట్లేదు, అడుగుతున్నాను. చిచి, అలాంటి పని నేను చచ్చినా చేయనండి. నా మనసులో మీకు తప్ప ఎవరికీ స్థానం లేదు. నా శరీరం కూడా మీకు మాత్రమే సొంతం. కనీసం నేను మనసులో వేరే వాళ్ళని కూడా ఊహించుకోలేను అని బాధగా చెబుతుంటే ఆమెను దగ్గరికి తీసుకొని వెన్నునిమిరాడు. సర్లే బాధపడకు, నేను నీకు ఫుడ్ తీసుకొస్తాను, తినేసి పడుకో అంటుంటే సరే అంది. ఆమె కోసం ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తీసుకొచ్చాడు వెంకట్. తినగానే నిద్రలోకి జారుకుంది. ఇక అలా రోజులు కష్టంగా గడుస్తున్నాయి ఆమెకి. స్వప్న, నీకు గుడ్ న్యూస్. ఏంటండి? నేను ఒక ఫ్లాట్ తీసుకున్నాను తెలుసా, జూబ్లీ హిల్స్లో అని సంబరంగా చెబుతుంటే, మీరేం మాట్లాడుతున్నారండి, నిజంగానా? అవును స్వప్న, చాలా సంతోషమండి అనింది. కానీ ఆమె ఆరోగ్యం మాత్రం రోజురోజుకి క్షీణించిపోతోంది. హాస్పిటల్లో డాక్టర్ని కన్సల్ట్ అవుతున్నారు కానీ ఆమె ఆరోగ్యం మాత్రం బాగుపడట్లేదు. ఇక ఆస్తులు పెరుగుతున్నాయి కానీ ఆమె ఆరోగ్యం క్షీణిస్తుంటే విసుగెత్తిపోయింది. ఒక్కో రోజు బాగానే ఉంటోంది, ఇంకో రోజు చాలా అలసిపోయి నొప్పులతో బాధపడుతోంది. అలా ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. భర్త ప్రవర్తన కూడా ఈ మధ్యలో కాస్త అనుమానంగా ఉంది. ఇక ఇంట్లో ఏదో జరుగుతోంది అని అర్థమైన స్వప్నకి ఎలాగైనా తెలుసుకోవాలి అనుకుంటూ రూమ్లో కెమెరాని ఫిట్ చేసింది. ఇక ఎప్పటిలానే భర్త రావడం, ఇద్దరూ కలిసి తినడం, పడుకోవడం. వారంలో మూడు రోజులు భర్త చేతితో చేసిన వంటని తింటోంది. ఆ రోజు కూడా ఆయన వంట చేస్తా అనడంతో సరే అంది. ఇక ఇద్దరూ కలిసి తినేసి పడుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసరికి ఆమె ఒళ్ళు ఎవరో బాగా కొట్టినట్లు నొప్పిగా మారిపోయింది. ఆమె ప్రైవేట్ పార్ట్స్ మాత్రం చెప్పలేనంత నొప్పి, వర్ణనాతీతం. ఇంతలా నొప్పి ఎందుకుంటుందో అని అనుమానం ఇంకా ఎక్కువ అవడంతో భర్త ఆఫీస్కి వెళ్ళిపోయాక కెమెరా ఓపెన్ చేసి చూసింది. అందులో చూసిన ఆమె కళ్ళు బైర్లు కమ్మాయి. అసలేం జరుగుతుందో బుర్ర ఒక్కసారిగా స్ట్రక్ అయిపోయింది. తెలియకుండానే ఆమె కళ్ళ వెంట నీళ్లు జలజల రాలుతున్నాయి. కోపం కూడా కట్టలు తెంచుకుంది. ఆమె మనసు కూడా ముక్కలైంది. తన భర్తే ప్రాణమని బ్రతుకుతున్న స్వప్నకి ఒక చేదు నిజం తెలిసేసరికి చచ్చిపోవాలని అన్నంత బాధ, ఆమె భర్తని చంపేయాలన్నంత కోపం. అసలు ఎంత మోసం చేశారు? నన్ను ప్రేమగా చూసుకుంటున్నారని చాలా సంతోషపడిపోయాను. మీ మనసులో ఇంత కుట్రుందని నాకు తెలీదు అని ఏడుస్తూ ఆమె భర్త ఇంటికి ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది. ఆ రోజు కాస్త త్వరగానే వచ్చాడు. లోపలికి వచ్చిన వెంకట్ని చూసి, ఏవండి మీతో మాట్లాడాలి అనింది. ఏంటి స్వప్న, మీరు నన్ను నిజంగా ప్రేమిస్తున్నారా? అవును. ఎందుకు అనుమానం వచ్చింది? మీరు బ్యాంకులో జాబ్ చేస్తున్నారా లేక బయట ఏదైనా వర్క్ చేస్తున్నారా? అదేంటి వింతగా మాట్లాడుతున్నావు? బ్యాంక్లో జాబ్ చేస్తున్నాను. మరి మీకు వచ్చే శాలరీతో కార్లు బంగ్లాలు ఇవన్నీ ఎలా కొంటున్నారండి అనగానే ఒక్కసారిగా కంగారు మొదలయ్యి, అదేంటి స్వప్న అలా మాట్లాడతావు? నేను ఎంత కష్టపడుతున్నానో నీకు తెలుసు కదా. ఒక్కో రూపాయి పోగు చేసుకొని ఇవన్నీ కొన్నాను. చాలా ఏళ్ల నుండి పనిచేస్తున్నానుగా. నిజంగా పని చేసుకుంటున్నారా లేక నన్ను బజారుదాన్ని చేసుకుంటున్నారా? స్వప్న ఏం మాట్లాడుతున్నావు? నిజమే మాట్లాడుతున్నాను. నీకేమైనా పిచ్చి పట్టిందా? అవును, నాకు పిచ్చే పట్టింది. మీరు మంచివాళ్ళు అని ఇన్ని రోజులుగా నమ్మాను చూడండి, ఆ పిచ్చి పట్టింది. మీరు చాలా మంచివారు అని నమ్మాను చూడండి, నిజంగానే పిచ్చి పట్టింది. మీ ప్రేమ నిజమని నమ్మాను, కానీ మీరేం చేశారు? నా శరీరాన్ని మార్కెట్లో పెట్టి అమ్ముతున్నారు. అలా చేసి వచ్చిన డబ్బులతో బంగ్లాలు కార్లు కొంటున్నారు. స్వప్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అర్థమవుతుందా? చాలా బాగా అర్థమవుతుంది. మీరే చూడండి, వారంలో మూడు రోజులు రాత్రిపూట ఐదుగురు మగవాళ్ళు స్పృహలో లేని నన్ను అనుభవించి మీకు ఎంత కావాలంటే అంత డబ్బు పడేసి వెళ్ళిపోతున్నారు. ఆరోగ్యం క్షీణించిపోతున్నా కానీ నా శరీరంతో మీరు బిజినెస్ చేస్తున్నారు. ఛీ, మిమ్మల్ని చూస్తుంటే అసహ్యంగా ఉంది. అసలు మీకు ఏం అన్యాయం చేశాన్రా? నా జీవితంతో ఇలా ఆడుకోవడానికి నీకేం పాపం చేశాను? అసలు నీకేం హక్కు ఉంది ఇలా చేయడానికి? నువ్వే నా ప్రాణమని నమ్మాను కదరా, ఎందుకురా నా జీవితాన్ని ఇంత నాశనం చేశావు? నువ్వు మనిషివి కాదు, రాక్షసుడివి. నువ్వు బ్రతకడానికి వీల్లేదు, నిన్ను చంపేస్తా. నువ్వు బ్రతికుంటే నా శవంతో కూడా వ్యాపారం చేస్తావు. నీలాంటి వాడు బ్రతకూడదు అంటూ అతని కాలర్ పట్టి కుదేస్తుంటే స్వప్న అంటూ ఆమె చెంపపై ఒకటిచ్చాడు. అంత ఫోర్సుగా కొట్టేసరికి వెళ్ళి బెడ్ మీద పడింది. ఏంటే ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు?
అవునే చేశాను, ఇప్పుడు కూడా చేస్తాను. ఏం చేస్తావు? నువ్వు నన్ను ఏం చేయలేవు, మూసుకొని పడుండు. లేకపోతే ఇంత చేసిన వాడిని నీ ప్రాణాలు తీయడం ఒక లెక్క కాదు అని బెదిరించి అక్కడి నుండి వెళ్తుంటే ఒక్కసారిగా అతని అడుగులు అక్కడే ఆగిపోయాయి. ఎదురుగా పోలీసులని చూసి వాళ్ళని బురిడి కొట్టించి పారిపోవడానికి ట్రై చేసిన వెంకట్ని పట్టుకొని, ఎక్కడికి పారిపోతావురా? నువ్వు ఇన్ని తప్పులు చేసి ఇంత దర్జాగా బయట తిరుగుతుంటే చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నావా అంటూ అక్కడి నుండి లాక్కెళ్తుంటే, ఇన్స్పెక్టర్ గారు వీడు లైఫ్ లాంగ్ బయటకు రాకుండా చేయండి అని కోపంగా చెప్పి, నీలాంటి వాడు ఈ భూమి మీద బ్రతకూడదు కానీ ప్రాణభిక్ష పెడుతున్నాను. ఇప్పటికైనా మారితే నీ జీవితం కొన్ని రోజులు ఇలాగే సాగుతుంది, లేకపోతే తొందరలోనే గాలిలో కలిసిపోతావు. ఇన్స్పెక్టర్ గారు వీణ్ణి తీసుకెళ్ళండి అంటూ ఏడుస్తూ చెప్పింది. నడవరా అంటూ వాడిని కొట్టుకుంటూ అక్కడి నుండి తీసుకెళ్ళిపోయారు. వెంకట్ భార్యతో కొన్ని రోజులు బాగానే ఉన్నాడు. అతను చేసే బ్యాంక్లో శాలరీ ఎక్కువ రాకపోవడంతో ఇలా మధ్యతరగతి బ్రతుకులు ఎన్ని రోజులు బ్రతకాలి అనుకుంటూ ఉద్యోగం వదిలేసి ఏదైనా బిజినెస్ పెట్టుకుందామా అని ఆలోచిస్తున్న సమయంలో ఒకరోజు స్వప్న ఆఫీస్కి వచ్చి అతనికి క్యారేజ్ ఇచ్చి వెళ్ళిపోయింది. అప్పుడు ఆఫీస్కి వచ్చిన స్వప్నని తన కొలీగ్ చూసి మనసు పారేసుకున్నాడు. ఈయన కష్టాలు అన్నీ తెలుసు కాబట్టి నీకు విషయం చెబుతాను, తప్పుగా అనుకో కదరా అని అడిగాడు. నీకిష్టమైతేనే ఈ పని చెయ్యి, లేకపోతే వదిలేద్దాం. ఏంట్రా నీ భార్య కత్తిలాగుంది అనగానే, రేయ్ ఏంటి అలా మాట్లాడుతున్నావు? నేను చెప్పేది ఒకసారి వినరా. నీ భార్య చాలా సెక్సీగా ఉంది. అయితే ఏం చేయమంటావు? ఏం చేస్తావంటే నా దగ్గర ఓ కేసుంది, వాడికి డబ్బు చాలా ఉంది, ఇలాంటి అమ్మాయి కోసం చూస్తున్నాడు. వాడి కోరిక తీర్చితే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు డబ్బు పడేస్తానంటున్నాడు. నీ భార్యని వాడికి అమ్మితే నువ్వు కోటీశ్వరుడు అయిపోవచ్చురా అని చెప్పగానే, రేయ్ నీ కంటికి నా భార్య ఎలా కనిపిస్తుందిరా అని మొదట కోపడ్డాడు. రేయ్ ఆవేశంతో కాదురా, బుర్రకి పని చెప్పు. కొన్ని రోజులు కష్టపడితే నువ్వు నీ భార్య లగ్జరీగా బ్రతకొచ్చు, తర్వాత నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది, బాగా ఆలోచించి చెప్పు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఇంటికి వెళ్ళిన వెంకట్ బాగా ఆలోచించాడు. ఇక డబ్బులు ఫ్రీగా వస్తాయి అంటే అతని మనసులో కూడా ఆశ మొదలైంది. వెంటనే సరే అని ఒప్పుకున్నాడు. నేను ఇంత మంచి ఆఫర్ ఇచ్చాను కదరా, నా ఫ్రెండ్స్ నేను కూడా వస్తాంరా, నీకు ఎంత అంటే అంత డబ్బు మేం కూడా ఇస్తాం, ఇంట్లో పిల్లలతో అంత సుఖపడలేకపోతున్నాంరా, కాదనకు, కావాలంటే జూబ్లీ హిల్స్లో నాకు ఫ్లాట్ ఉంది, అది రాసిస్తాను అంటూ వాడి ఫ్లాట్ని వెంకట్ పేరు మీద చేశాడు.
ఇక తన పెళ్ళాన్ని వాళ్ళకి వదిలేశాడు. ఇదంతా నిజం తెలుసుకున్న స్వప్న పూర్తిగా చచ్చిపోయింది. సూసైడ్ చేసుకుంటే తన ప్రాణానికి తనే పోతుంది అని, వాడి కోసం నేను చస్తే బ్రతుకు అర్థం ఉండదు అని అలా బ్రతుకుతోంది. ఇంకా జీవితంలో ఏ మగాడికి స్థానం ఇవ్వకూడదు అని నిశ్చయించుకొని ఆమె ఆరోగ్యాన్ని బాగు చేసుకొని ఆమె సొంతంగా తన కాళ్ళ మీద నిలబడాలని ఓ కంపెనీలో జాయిన్ అయింది. కొన్ని సంవత్సరాలు భర్త ఆలోచనలతో పిచ్చెక్కిపోయిన తర్వాత మెల్లమెల్లగా మర్చిపోవడం మొదలుపెట్టింది. ఇక ఇప్పుడు ఒంటరిగానే బ్రతుకుతున్న మనశ్శాంతిగా బ్రతుకుతోంది స్వప్న.